హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మష్రూమ్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా స్టెమ్స్ని కట్ చేసుకొని ఇలా గోరుతో దానిపైన ఉన్న పొరను తీసుకోండి. ఇలా బ్లాక్ ఉన్న మొత్తం పొరను తీసుకోండి. ఇలా కాకుండా ఇలా తీయరాకుంటే చాక్ తోటి క్లీన్ చేసుకోండి. కాకపోతే గోరుతోటనే ఈజీగా వస్తుంది మీకు. అలా వీలు కాకుంటే ఇలా చాక్ తోటి నీట్గా క్లీన్ చేసుకోండి. మష్రూమ్ అయితే చాలా హెల్త్కి చాలా మంచిది. ఈ క్లీనింగ్ కూడా చూపియాలా అంటారు కదా, కాకపోతే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే చూపిస్తున్నాను. కానీ చాలామంది మష్రూమ్ని అలాగే వండేస్తారు, కానీ అలా వండకూడదు. ఇలా కొన్ని వాటర్ని తీసుకొని ఇందులో నిమ్మరసం కొంచెం ఉప్పు వేసి ఈ క్లీన్ చేసిన మష్రూమ్ని ఇందులో కొద్దిసేపు ఉంచుకోండి. ఎక్కువసేపు ఉంచుకోకండి మష్రూమ్స్ని, ఎందుకంటే దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్క 2 నిమిషాలు మాత్రమే ఉంచుకోండి. ఇలా ఒక్కొక్కటి నీట్గా క్లీన్ చేసుకోండి. వీటి స్టెమ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కర్రీలో వేసుకోవచ్చు, వాటిని పడేయకూడదు. ఇలా తీసుకోండి, వీడియోలో చూపించినట్టుగా క్లీన్ చేసుకోండి. ఈ మష్రూమ్స్ అయితే నాన్ వెజ్ తినని వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్, చాలా టేస్ట్గా ఉంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు వారంలో 2 సార్లు తీసుకుంటే దీని బెస్ట్ ఫలితం వస్తుంది, తొందరగా వెయిట్ లాస్ అవుతారు. పిల్లలకు కూడా చాలా మంచిది. దీని పోషకాలు దీంట్లో చాలా ఉంటాయి, డి విటమిన్ కూడా ఉంటుంది. ఈ మష్రూమ్స్ మేము కూడా ఫస్ట్ టైం తినేవాళ్ళం కాదు, కాకపోతే శ్రావణ మాసం వచ్చింది కదా, అప్పుడు అలవాటయింది. ఇది ఎలాగుంటుందో అనుకున్నా కానీ ఒకసారి తీసుకొచ్చి వండాను, చాలా టేస్టీగా వచ్చింది. ఇది మట్టిలో పండిస్తారు కాబట్టి పైన మట్టి చాలా ఉంటుంది. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ టైం పడుతుంది కానీ చూసి చేసుకోండి. టైం పట్టినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇది ఎలా చెక్ చేసుకోవాలంటే ఈ స్టెమ్ దగ్గర ఓపెన్ అయ్యి ఉంటే అవి ఖరాబ్ అయినట్టు, ఓపెన్గా ఉంటే మంచిగా ఉన్నట్టు, అలా చూసి తీసుకోండి. అలాగే పైన వెనకాల డేటు చూసి తీసుకోండి. డేట్ ఉన్నది మాత్రమే తీసుకోండి. తర్వాత ఇది 2-3 రోజులు మాత్రమే ఉంటుంది, తర్వాత తినకూడదు. ఎక్కువ స్టోరేజ్ చేసుకోవద్దు. ఆ 2 రోజులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి.
ఇలా నీట్గా చూసి క్లీన్ చేసుకొని మాత్రమే చేసుకోండి. టైం ఎక్కువైనా పడుతుంది, టైం తీసుకోండి. తర్వాత ఇలా మీకు ఎలాంటి రెసిపీ చేసుకుంటారో ఆ రెసిపీ తగ్గట్టు ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఈ మష్రూమ్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. చూడండి ఎంత మంచిగా కట్ చేశానో. క్లీన్ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది, లేకుంటే మట్టి మట్టిగా ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్ ఉండదు.